వామ్మో, అలింగాట్లేదు నాన్న, ఇంత సైజు ఉంది చేప.
రెండు వేసుకోమను, అంతలా అవుతుంది నూనెలో ఆడేగుద్ది.
ఉండు, కొట్టుకులాడుతుంది ఉండు.
ఇదేం సావదు.
వస్తుంది, చీకటి ఉంది.
కనపడిద్దిలే తర్వాత.
మామ చిన్న కాలంలో ఇంత పెద్ద చేప ఉండిద్దని మాత్రం నేను అస్సలు అయితే ఊహించలేదు. అక్కడే వీడియో తీద్దాం అనుకున్నా కానీ బాగా వర్షం పడటం వల్ల అయితే ఫోన్ అయితే తీసుకెళ్ళలేకపోయాం, అక్కడైతే వీడియో తీయలేకపోయాను. అందుకని చెప్పి ఇంటికి అయితే తీసుకొచ్చి అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఈ చేపను చూసి ఖచ్చితంగా గెస్ చేయండి ఎన్ని కేజీలు ఉండిద్దో. నేను తప్పకుండా మీకైతే చెప్తాను ఇది ఎన్ని కేజీలు ఉందనే సంగతి. దీని రేట్ అయితే చెప్తాను. 3 కేజీల పైన ఉంటే కనుక కేజీ వచ్చి 150 పడిద్ది మనం అమ్మితే. మనం కొంటే కనుక 200 నుంచి 300 మధ్యలో అయితే ఉంటుంది. అవైతే మేము మార్కెట్కి అయితే వేసేసాము. పిల్లలు తినటానికి సింపుల్గా ఉండటానికి ఈ గురకలు అలాగే ఈ కుంట మొక్క. చిన్నగా ఉంటే బొంబడే అంటారు, పెద్దగా ఉంది కాబట్టి కుంట మొక్క అంటారు. దీన్ని అయితే తోలు తీసి వీడియో అయితే మీకు సపరేట్గా ఒక వీడియో అచ్చంగా అదే పెడతాను. దీంట్లో ఇంకొక ఉన్న చేప ఇది వచ్చేపాటికి పైకి లేపేది కాకి చిత్ర. ఇది మాత్రం కర్రీకి కానీ ఫ్రైకి కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ముళ్ళు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఇటు వచ్చేపాటికి ఒక్కటే ముళ్ళు.
సంబంధం అండి.
ముళ్ళు ముద్దులు మరి.
ఆ గూట్లో ఇంకొకటి కత్తిని తీసుకురా పోయేటాడు ఆడే మూలన జరంబిట్టి.
నిజంగా ఫ్రెష్ చేపలు తినాలంటే మాత్రం ఒక చేపలు పట్టే వాళ్ళకే వల్ల అయిద్ది. చేపల్ని మార్కెట్లో కొనుక్కునే కన్నా పట్టే వాళ్ళ కాడ కొనుక్కోండి, ఒక రూపాయి అటు ఇటు అయినా మీకు ఎక్స్ట్రా కూడా వచ్చింది చేప. చాలామంది పట్టేటప్పుడు అయితే వచ్చారు కానీ కేజీన్నర చేప కేజీ లెక్కిస్తామన్నా కూడా మాకు రుద్ది అది ఇది అంటున్నారు. ఇట్టు కాదులని చెప్పి ఇటు కుదరదన్నా మెలకొండ వెళ్ళిపోయారు, వాళ్ళకే లాసు. కుక్క పిల్ల ఇది కూడా దొరికింది, చేపలను వేస్తే బ్రహ్మాండంగా తింటుంది.
ఎప్పుడన్నా పడ్డప్పుడు చూస్తే బొచ్చే కొట్టే వాటికి.
అది చూడు, తలకాయ దిగింది, పొట్టు ఊడింది, అయినా కానీ లొట్ల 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 కొట్టుకుంటుంది. అయిపోయింది.
చేపలేం ఆగవుగా మనకి,
ఆగో బంగారం దగ్గర.
కూరకి వెళ్ళే కానీ దీంట్లో ఇదిగో ఈ బుడ్డదానికి, ఇదిగో దీనికి ఘాట్లు పెట్టు, చేప కొయ్యకుండా.
మనకేం ఆగవుగా. అంత లావుది ఎందుకు? ఇది అదే వేసుకోమనమ్మా.
ఎవరిని ఎలక ఎప్పుడుకా
రెండు వేసుకోమను, అంతలా అవుతుంది నూనెలో ఆడేగుద్ది.
ఉండు, కొట్టుకులాడుతుంది ఉండు.
ఇదేం సావదు.
ఈ దాన్ని నెల్లి
అన్ని కోసి కూడా ఏడికి బతికింది ఇది.
దాని ఫ్యాను ముందు ఫ్యాను
దానికి.
ఇంక ఎత్త పోయి రుద్దుపో.
వీటిలో వచ్చేపాటికి కొన్ని అయితే కూరకు తీసుకున్నాం, కొన్ని అయితే ఫ్రైకి అయితే తీసుకున్నాము. ఫ్రైకి వచ్చేపాటికి బాగా సీలికలుగా చేసుకున్నాము. మేమైతే ఎప్పుడు ఫ్రై చేసినా కానీ శనగపిండి పనపిండి అట్లాంటివి ఏమి వెయ్యం. ఉప్పు, కారం, పసుపు అయితే వేస్తాము ఈ 3 సార్లు. ఎందుకేమంటే మనకి ఏమన్నా చేపలు సరిపోకపోతే అవన్నీ వేసుకోవాలి కొంచెం ఎక్స్ట్రాగా, మనకు సరిపోద్ది కాబట్టి ఇన్నేం తినచ్చు కాబట్టి మేమైతే ఇలాగే కలుపుకుంటాం. మనకు కావాల్సింది చేప టేస్ట్. వీటిని మనం ఇంట్లో పెట్టుకొని బాగా నూనెలో వేపుకొని తింటే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దీనికి సంబంధించి వేపుడుకి సంబంధించి ఒక షార్ట్ వీడియో అయితే చేస్తాను, దాని కింద ఈ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ మర్చిపోతుంటా మరి.